జనసేన నేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మహారాష్ట్ర ఎన్నికల ప్రచార సభలో మాట్లాడుతూ సనాతన ధర్మం జోలికొస్తే ఊరుకోబోనంటూ హెచ్చరికలు జారీ చేశారు. అన్ని మతాలను సమానంగా చూసేదే సనాతన ధర్మం అంటూ ఒకవైపు చెబుతూనే మరోవైపు చర్చి, మసీదులపై విషం కక్కారు. గత కొంతకాలంగా పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం పేరుతో చాలా అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇతర మతాల పట్ల అసహనమే సనాతన ధర్మం అయితే ఇది రాజ్యాంగ విరుద్ధం. లౌకిక తత్వాన్ని పరిరక్షిస్తానని రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవీ బాధ్యతలు చేపట్టిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆ రాజ్యాంగాన్నే సవాలు చేస్తున్నారు. ఇంతవరకు ఆయన నిర్దిష్టంగా సనాతన ధర్మం అంటే ఇది అని చెప్పలేదు. పైగా సనాతన ధర్మం పరిరక్షణ కోసం జనసేన తరపున నరసింహ వారాహి దళాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ దళాలు ఏం చేస్తాయో కూడా స్పష్టం చేయలేదు. సనాతన ధర్మం అంటే పరమత సహనమా, పరమత ద్వేషమా? సహనమే ఆయన భావం అయితే అంతగా అసహనం వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. భారతదేశ చరిత్రలో పరమత సహనం, అసహనం రెండూ ఘర్షణ పడుతూనే వస్తున్నాయి. కమ్యూనిస్టులు మొదటిదానికి వారసులైతే ఆర్ఎస్ఎస్, బీజేపీలు రెండవ దానికి ప్రతినిధులు. బ్రిటిష్ వ్యతిరేక స్వాతంత్రోద్యమ పోరాటంలో మత సామరస్యం రూపుదిద్దుకుంది. పద్దెనిమిది వందల యాభై ఏడు ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామంలో హిందువులు, ముస్లింలు, సిక్కులు కలిసి బ్రిటిష్ పాలకులను ఎదుర్కొని ప్రాణాలర్పించారు. ఝాన్సీ లక్ష్మీబాయి, తంతియా తోపే, బహదూర్ షా, మంగల్ పాండే, బేగం హజ్రత్ మహల్, కున్వర్ సింగ్ లాంటి అనేక మంది ఈ పోరాటంలో అసువులు బాసిన వారే. నాడు బ్రిటిష్ తొత్తులుగా మారి ఝాన్సీ లక్ష్మీబాయికి వెన్నుపోటు పొడిచిన సింధియాలు నేడు ఆర్ఎస్ఎస్, బీజేపీలలో ప్రముఖులు. పంతొమ్మిది వందల ఐదు బెంగాల్ విభజన సమయంలో హిందూ ముస్లింలు ఐక్యమై బ్రిటిష్ కుట్రలను ఓడించి ఐక్య బెంగాల్ను కాపాడుకున్నారు. బ్రిటిష్ పాలకులు మత ఘర్షణలు పెట్టి స్వాతంత్రోద్యమాన్ని దెబ్బతీయాలని చూశారు. నాడు ఆర్ఎస్ఎస్ బ్రిటిష్ వారికి తోడ్పడింది. అలాంటి ఆర్ఎస్ఎస్కు పవన్ కళ్యాణ్ కితాబునిస్తున్నారు. వీర తెలంగాణ పోరాట వారసులు కమ్యూనిస్టులే. ఒకవైపు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ప్రజా గాయకులు సృష్టించిన బండెనక బండి కట్టి ఏ బండ్లో పోతావు కొడుకో నైజాము సర్కరోడా అంటూ పాట ఎత్తుకొని అదే సభలో అదే నోటితో ఆ పోరాటానికి ద్రోహం చేసిన ఆర్ఎస్ఎస్ను పొగడడం పవన్ కళ్యాణ్కే చెల్లింది. నిజాం ముస్లిం అయితే అదే నిజాం కొమ్ము కాసి జనాన్ని అణగదొక్కిన జాగీందార్లు హిందువులు.
తద్విరుద్ధంగా నాటి కాశ్మీర్ పాలకులు హిందువులైతే మెజార్టీ ప్రజలు ముస్లింలు. కాశ్మీర్ రాజు బ్రిటిష్ వాళ్ళ కొమ్ము కాస్తే ఆర్ఎస్ఎస్ బలపరిచింది. ప్రజలు బ్రిటిష్ పాలనపై పోరాడారు. మొన్నటిదాకా చెగువేరా బొమ్మను పెట్టుకొని యువతను ఆకర్షించి ఇప్పుడు ఆ చెగువేరా బొమ్మను పక్కన పడేసి మోడీ బొమ్మను తగిలించుకొని హఠాత్తుగా అవతారం మార్చేశారు. ఆర్ఎస్ఎస్, బీజేపీలు చెయ్యలేని పనిని రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ ద్వారా మోడీ, అమిత్ షాలు చేయిస్తున్నారు. ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం రాష్ట్ర ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తుంది. తెలుగుదేశం పార్టీకి చెక్ పెట్టి తమ ఆధిపత్యాన్ని సాధించడానికి బీజేపీ పవన్ కళ్యాణ్ను ముందు పెట్టి బీ టీముగా మార్చుకుంటున్నారు. బంగ్లాదేశ్లో హిందువులపై దాడులు జరగడాన్ని ఖండిస్తూ మహారాష్ట్ర ఎన్నికల సభలో గళమెత్తారు. కానీ మణిపూర్ మండుతున్నా ఆ విషయాన్ని మాత్రం విస్మరించారు పవన్ కళ్యాణ్. మతోన్మాదం ఏ పేరుతో ఉన్నా ప్రమాదమే. బంగ్లాదేశ్లో గత ఇరవై సంవత్సరాలుగా హసీనా పాలనలో లౌకికవాదమే నడిచింది. ఇప్పుడు జమాతే ఇస్లామీ, ఇతర మతోన్మాద శక్తులు పేట్రేగిపోతున్నాయి. బంగ్లాదేశ్ కమ్యూనిస్టు పార్టీ సహా లౌకిక శక్తులు బంగ్లాదేశ్ మైనార్టీలపై సాగుతున్న దాడులను తీవ్రంగా ఖండించాయి. అయితే బంగ్లాదేశ్ నుండి ఇండియాకు వలస వస్తున్న వారిలో హిందువులే కాదు, ముస్లింలు కూడా ఉన్నారు. అలా మన దేశానికి వలస వచ్చి స్థిరపడిన హిందువులకు మాత్రమే భారత పౌరసత్వం ఇస్తామని, ముస్లింలు పరాయి దేశస్థులని మోడీ ప్రభుత్వం వివక్ష పాటిస్తోంది. సిఏఏ చట్ట సవరణ దీనికోసమే చేసింది. కరోనాకు ముందు దీనికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం నడిచింది. బంగ్లాదేశ్లో మతోన్మాదానికి హిందువులే కాదు, ముస్లింలు కూడా బలవుతున్నారు. మత వివక్ష పాటించకుండా అన్ని మతాల వారికి పౌరసత్వం ఇవ్వడం న్యాయసమ్మతం, సమాన ధర్మం అవుతుంది. ఈ సమతా ధర్మాన్ని ఉల్లంఘించింది బీజేపీ. ఆ బీజేపీని వెనకేసుకొస్తున్నారు పవన్ కళ్యాణ్. బీజేపీ, ఆర్ఎస్ఎస్లను వెనకేసుకొస్తూ అన్ని మతాలను ఆయన ఎలా సమానంగా గౌరవించగలరు? గత కొద్ది రోజులుగా మణిపూర్ తిరిగి భగ్గుమంటున్నది. రెండు ఆదివాసీ తెగల మధ్య మతం పేరుతో కుంపటి రాజేసింది బీజేపీ. అది ఇప్పుడు పిల్లలు, గర్భిణీలు, వృద్ధులు అనే తేడా లేకుండా మనుషులందరినీ బలిగొంటున్నది.
సంవత్సరంన్నరగా మణిపూర్లో మానవత్వం మంటగలుస్తున్నా మోడీ నోరు మెదపడం లేదు. కనీసం ఆ రాష్ట్ర ప్రజలను ఓదార్చడానికి సందర్శించనూ లేదు. ఇదేనా పవన్ కళ్యాణ్ దృష్టిలో మానవత్వం అంటే? మణిపూర్ కోసం మోడీని నిలదీయగలరా? సనాతన ధర్మం పేరుతో ఇలాంటి మారణకాండను, అకృత్యాలను పవన్ కళ్యాణ్ ఎలా సమర్థించగలరు?